స్వామి మీరు తిరగండి స్వామి, స్వామి.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, కొంచెం మీరు కొంచెం వెనక్కి రండి. బుడ్డా రాజశేఖర రెడ్డి నాయకత్వం, బుడ్డా రాజశేఖర రెడ్డి.
సున్నిపెంట గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఎన్ఆర్జిఎస్ పనుల కింద మనం దాదాపు ఒక ఐదు కోట్ల రూపాయలు మళ్ళీ ఈ గ్రామానికి తెచ్చుకున్నాం. ఇంతకుముందు ఒక మూడు కోట్ల రూపాయలు ఇచ్చాం ఈ గ్రామానికి. వాటర్ స్కీమ్ కింద ఐదు కోట్లు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ రోడ్లకు మళ్ళీ ఒక ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాం. సో దీనికి సంబంధించి ఈరోజు భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు మెయిన్గా అంటే ప్రాజెక్ట్ కాలనీ పుట్టిన దగ్గర నుంచి ఏదైతే మెయిన్ సెంటర్స్ ఉన్నాయో బస్ స్టాండ్ ఏరియా మొదటి నుంచి కూడా సక్రమంగా ఇక్కడ అంటే షాపింగ్ కానీ గిపింగ్ కానీ ఎక్కువ కూడా ఇక్కడే ఉంటుంది. సో అందుకే దీనిలను డబల్ రోడ్స్ మనం ప్లాన్ చేసాము. సెంటర్ పోలింగ్ తీసుకొని total road width fifteen meters ఉండేలాగా. ఇప్పుడు మనకు ఎంత ఉంటుంది? ఇప్పుడు అంతా పది పదకొండు లోపలనే ఉంది. అది కూడా అన్నీ మూసుకుపోయినాయి. రోడ్డు విడ్త్ వరకు ఇప్పుడు మనకు కనిపిస్తుంది. రోడ్డు విడ్త్ కరెక్ట్గా చూసుకుంటే ఏడు మీటర్ల కంటే లేదు. సో దీన్ని పదహైదు మీటర్ల వరకు తీసుకోవడం తీసుకొని సెంటర్ పోల్ సిస్టమ్ చేసుకొని ట్రైన్ సిస్టమ్ తీసుకొని మొత్తం ఈ కరెంట్ పోల్స్ అన్నీ కూడా షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుంచి పాపం ఇక్కడ వీళ్ళు రోడ్డునో దీన్నో ఆక్రమించుకొని ట్రైన్ కూడా ఆక్రమించుకొని ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు సహకరిస్తే వాళ్లకు, ప్రజలకి, గ్రామంలో ఉండే వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళకు కూడా వ్యాపారాలు ఇంప్రూవ్ అవుతాయి. ఎవరైతే ఇన్ని సంవత్సరాలు ఆక్రమించుకొని ఉన్నారో వాళ్ళందరినీ కూడా సహకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇవి వేసిన తర్వాత సున్నిపెంటకే ఒక బ్రహ్మాండమైన వ్యూ లుక్ వస్తుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో మనకు భక్తులు వస్తూ ఉంటారు శ్రీశైలం మండలానికి, శ్రీశైల దేవస్థానానికి. సో ఈ గ్రామంలో కూడా రావాలి, దర్శనం చేసుకొని మీ దగ్గర షాపింగ్ చేయాలి.
అందే ఉద్దేశంతో ఈ గ్రామాన్ని కూడా మంచిగా అభివృద్ధి చేస్తే దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మంచి మంచి రెస్టారెంట్స్ డెవలప్ చేయాలని కూడా చూస్తున్నాం. ఇవే కాకుండా ప్రభుత్వం తరపు నుంచి కూడా అనేక కార్యక్రమాలు ఇక్కడ ప్లాన్ చేస్తాం. అంటే శ్రీశైలం దర్శనం చేసుకొని ఇక్కడ డ్యామ్ విజిట్కి వచ్చినప్పుడు, ఎందుకంటే మనకు అనేక సీనరిక్ వ్యూస్ ఉన్నాయి కాబట్టి డ్యామ్ వ్యూకి వచ్చినప్పుడు ఇక్కడే కొద్దిసేపు వాళ్ళు కూడా స్పెండ్ చేసేసి పోవాలన్నట్లు ఫ్యూచర్ ప్లాన్గా ఇవన్నీ కూడా కొంత ఎలాబరేటెడ్గా బాగా ఉండాలి, గ్రామం బాగా కనిపించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఇప్పుడు బస్టాండ్ నుంచి పూర్ణానందాశ్రమం వరకు, అలాగే బస్టాండ్ నుంచి స్టోర్ సెంటర్ అంబేద్కర్ సెంటర్ వరకు ఈ కార్యక్రమం తీసుకున్నాం. మళ్ళీ దీంతో పాటు వెస్ట్రన్ కాలనీలో కూడా ఎన్టీఆర్ విగ్రహం నుంచి down up to polytechnic college వరకు కూడా ఒక రోడ్ తీసుకున్నాం. ఇవన్నీ కలిపే ఇప్పుడు ఐదు కోట్ల రూపాయలు దగ్గర దగ్గర వీటన్నిటికి కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఇంకా ఫ్యూచర్లో మిగతా ఏదైతే బస్ స్టాండ్ నుంచి రింగ్ పార్క్ వరకు కూడా దీన్ని కూడా వైడన్ చేసేసి, ఎందుకంటే బస్సులు ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి ట్రాఫిక్ అంతా కూడా మెయిన్ ట్రాఫిక్ ఇక్కడి నుంచి పాస్ అవుతుంటుంది కాబట్టి ఊర్లోకి, సో ఈ కూడలి అంతా కూడా మెయిన్ సెంటర్ లాగా దీన్ని చేసేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి ప్లాన్ చేస్తాం. Thank you.
అన్న, ఇప్పుడు ఇక్కడ నుంచి మన పునః
స్టెప్స్ అవి పోవాలి.
కొద్దిగా వెనక్కి రాదు చందు.
మా నాయన నన్ను చదివించినాడు సురేంద్రన్ సార్. మా నాయన నన్ను చదివించినాడు సురేంద్రన్ సార్. ఎనిమిది సోషల్ వరకు చదివించినాడు నా సార్. ఎనిమిది సోషల్ వరకు చదివించినాడు.